ఎల్లాయిపాలెం ప్రజలు నూతన బస్సు సర్వీస్ ను సద్వినియోగం చేసుకోవాలని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామ ప్రజల సౌకర్యార్థం నూతన బస్సు సర్వీస్ ను ఆమె ప్రారంభించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి గ్రామస్తులు, స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎల్లాయిపాలెం నుంచి నెల్లూరుకు నూతన బస్సు సర్వీసును రిబ్బన్ కట్ చేసి ఆమె ప్రారంభించారు. ఎల్లాయిపాలెం ప్రజలు నూతన బస్సు సర్వీస్ ను సద్వినియోగం చేసుకోవాలని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. శుక్రవారం కొడవలూరు మండలం ఎల్లాయిపాలెం గ్రామ ప్రజల సౌకర్యార్థం నూతన బస్సు సర్వీస్ ను ఆమె ప్రారంభించారు. ముందుగా గ్రామానికి వచ్చిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డికి గ్రామస్తులు, స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎల్లాయిపాలెం నుంచి నెల్లూరుకు నూతన బస్సు సర్వీసును రిబ్బన్ కట్ చేసి ఆమె ప్రారంభించారు.